ఆటో అతను ఇండియా గేట్కి లెఫ్ట్ సైడ్లో మమ్మల్ని దించాడండి. అక్కడ ఎంట్రీ గేట్ ఉంది, అది దాటుకొని లోపలికి వచ్చాక ఇదంతా పాత్వే, నడుచుకుంటూ వెళ్తే రైట్ సైడ్లో ఇండియా గేట్ ఉంది. ఇక్కడికి రాగానే మనసంతా చాలా ప్రశాంతంగా అయిపోయిందండి. ఇన్ని చెట్లు, ఇన్ని మొక్కలు, ఇంత గ్రీనరీ చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మా ట్రిప్ మొత్తంలో కూడా మేము పీస్ఫుల్గా ఉన్నాము, మంచిగా ఎంజాయ్ చేసామంటే అది ఇండియా గేట్ దగ్గరే. చాలా చక్కగా ఉంది చూడండి, ఇండియా గేట్ కనిపిస్తుంది అక్కడ నుంచి. ఈ గ్రీనరీ అంతా దాటుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత అక్కడ ఎంట్రీ ఉందండి రైట్ సైడ్. చాలా పెద్ద ప్లేస్ అండి, అంతా గ్రీనరీనే, అంతా లాన్ ఉంది, పార్క్ లాగా ఉంది. కానీ పార్క్ మాత్రం ఆ రోజు చిల్డ్రన్స్ పార్క్ కూడా ఉంది అక్కడ రైట్ సైడ్లో. ఆ రోజు మాత్రం క్లోజ్ అంట, అది మండే, అందులోకి వెళ్ళడం కుదరలేదు. కానీ ఇక్కడంతా లాన్ ఉంది, పిల్లలు ఆడుకోవచ్చు, చక్కగా ఉంది. మేము ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ ఈ ఫ్లవర్ ప్లాంట్ కాదు, పెద్ద ట్రీనే అది. చాలా చక్కగా ఉందండి. అసలు అది హ్యాంగ్ అవుతూ ఉన్నాయి ఆ ఫ్లవర్స్ అన్నీ. ఆ ట్రీ మొత్తం హ్యాంగ్ అవుతుంది, పెద్ద ట్రీ అన్నమాట. హ్యాంగ్ అవుతున్నాయి ఫ్లవర్స్ అన్నీ, చాలా చక్కగా ఉన్నాయి. నాకైతే భలే నచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా వీడియో తీయడం స్టార్ట్ చేశాను ప్రాపర్గా. చూడండి ఎంత పెద్ద చెట్టు అంటే అన్ని ఫ్లవర్స్ వచ్చున్నాయి. ఇది నేనైతే గూగుల్ సెర్చ్ చేయలేదు, ఇది ఏ ఫ్లవర్స్ కూడా నాకు తెలియదు, కానీ చాలా చక్కగా ఉంది. ఇక్కడ నుంచి మనకు మధ్యలో వాటర్ ఫౌంటైన్ అయితే ఉంది. వాటర్ అంత క్లీన్గా లేవు, కానీ బాగుంది చూడ్డానికైతే. లొకేషన్ అదంతా చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ వాటర్ ఫౌంటైన్ ఉంది. ఇది దాటుకొని ముందుకు వెళ్తే అక్కడ కూడా ఇంకో వాటర్ ఫౌంటైన్ ఉందన్నమాట. చాలా చల్లగా పీస్ఫుల్గా అనిపించింది. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ అండి, మంచి ఎండ టైము. కానీ ఇక్కడ ఈ వాటర్ చూడగానే మాత్రం అసలు ఆ ఎండ కూడా గుర్తురాలేదు, అంత చక్కగా అనిపించింది. ఇది లెఫ్ట్ సైడ్ అనమాట. ఇది దాటుకుంటూ వెళ్ళిన తర్వాత ఇంకొక వాటర్ ఫౌంటైన్ కూడా కనిపించింది. కిందంతా పాచి పేరుకుపోయి ఉందండి, అంత క్లీన్గా ఏం లేవు వాటర్. కాకపోతే ఒక సైట్ సీయింగ్ ప్లేస్ లాగా ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇంకో ఫౌంటైన్ మధ్యలో వాటర్ మధ్యలో ఇలాగా వస్తుంది. ఇక్కడైతే చాలామంది కూర్చొని కాళ్ళు నీళ్ళలో పెట్టుకున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు కూడా కూర్చున్నారు. ఇంకా మా పిల్లలు ఆగుతారా, ఇంకా స్టార్ట్ చేశారు. మా పిల్లలతో పాటు నేను కూడా కూర్చున్నాను కొంతసేపు. ఆ తర్వాత మా వారిని కూడా ఫోర్స్ చేశాను, ఆయన కూడా కొంతసేపు కూర్చున్నారు. ఇక్కడ నుంచి పిటూనియా ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఇదంతా ఉండి ఉండొచ్చు, కానీ ఎండలు మండిపోతున్నాయి కదా, అందుకని కొన్ని ప్లాంట్స్ అయితే చనిపోయాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. ఇలాంటి పిటూనియా ప్లాంట్సే రైట్ సైడ్ కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ మాత్రం కొంచెం దట్టంగా ఉన్నాయి.
ఈ పెద్ద చెట్టు కింద ఉన్నాయన్నమాట. చాలా వరకు ఎండకు చనిపోయాయి, కొన్ని మాత్రమే ఉన్నాయి. 2 కలర్స్ అండి, ఆరెంజ్ అన్ను ఇంకా రెడ్ కలర్లో ఉన్నాయి. చూడండి, చాలా అందంగా ఉన్నాయి. ఇదేమో సుభాష్ చంద్రబోస్ స్టాట్యూ అయితే ఉంది, కరెక్ట్గా ఆపోజిట్లో ఉంది. ఈ విధంగా ఫొటోస్ అయితే దిగామండి. ఇక్కడ ఇండియా గేట్కి చుట్టూతా మనకు ఫ్లవర్స్ పార్ట్స్లో పెట్టారు. అసలు ఎంత చక్కగా అరేంజ్ చేశారంటే దానికి ఒక సపరేట్ వీడియో ఉంది, అది పెడతాను నేను. ఈ విధంగా పిల్లలు కొంతసేపు